Hi friends, welcome to RS social TV. ఆంధ్రుల కళ సహకారం కాబోతుంది. రాజధాని అమరావతి నిర్మాణానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. ఫిబ్రవరి రెండో వారంలో పనులు ప్రారంభం కానున్నాయి. 3 ఏళ్లలో అమరావతి పనులు పూర్తి చేసి the best capital సిటీగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేస్తామంటోంది కూటమి ప్రభుత్వం. అమరావతి నిర్మాణ పనులు వచ్చే నెలలో ప్రారంభం కానున్నాయి. అన్ని రకాల పనులు ఇప్పటికి సమకూర్చామంటుంది సర్కార్. రాజధాని అమరావతి టెండర్ల ప్రక్రియను నెలలోపు పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం 40 పనులకు టెండర్లు పూర్తి చేశామని అన్నారు. ఫిబ్రవరి రెండో వారంలోనే క్యాపిటల్ సిటీ పనులు ప్రారంభిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. 3 ఏళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని ప్రకటించారు నారాయణ. రాజధాని ప్రాంతంలో పర్యటించిన మంత్రి హైకోర్టు రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర నీటి పంపింగ్లను, నేలపాటి సమీపంలో అడ్మినిస్ట్రేటివ్ టవర్లను పరిశీలించారు. ఏపీ అసెంబ్లీని 250 మీటర్ల ఎత్తులో నిర్మించి మిగిలిన రోజుల్లో టూరిజం స్పాట్గా మార్చాలని డిజైన్లను రూపొందించామని మంత్రి తెలిపారు. రాష్ట్ర స్థాయి అధికారులందరూ ఒకే చోట ఉండేలా 5 అడ్మినిస్ట్రేటివ్ టవర్లను డిజైన్ చేశామని మంత్రి నారాయణ వెల్లడించారు. అమరావతి పనుల్లో రాజీ పడేదే లేదన్న మంత్రి ఏపీ రాజధాని ప్రపంచంలోనే టాప్ 5లో ఒకటిగా నిలుపుతామని స్పష్టం చేశారు.
మొత్తం 40 టెండర్లు యాక్చువల్గా టోటల్గా ఈ రోజుకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి పిలవటం జరిగింది. ఈ నెలాఖరా లోపల అంటే జనవరి 31 లోపల అన్ని టెండర్లు కంప్లీట్ అయిపోతాయి. ఆల్ టెండర్స్ కంప్లీట్ అయిపోతాయి. అయిపోతే February I think between second week, first week or second వీక్లో వర్క్స్ టేకప్ అవుతాయి. ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం రాబోయే 3 సంవత్సరాలు అమరావతి రాజధానిని పూర్తి చేసి ప్రపంచంలో నెంబర్ 1.